సుస్వాగతం స్ఫూర్తి ఇండియా న్యూస్.
ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం నుండి ముఖ్య వార్తలు. ఇక్కడ సిపిఎం పార్టీ ప్రధాన కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు పోతినేని సుదర్శన్రావు, జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వర్రావు, డివిజన్ కార్యదర్శి భూక్య వీరభద్రం ముఖ్యంగా పాల్గొన్నారు. సమావేశంలో మున్సిపాలిటీ ఎన్నికల్లో వార్డు కౌన్సిలర్లుగా పోటీ చేస్తున్న అభ్యర్థులకు పార్టీ తరఫున బీఫామ్స్ అందజేయడం జరిగింది. సమావేశంలో మాట్లాడుతూ సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు పోతినేని సుదర్శన్రావు, వైరా మున్సిపాలిటీ ఎన్నికల్లో సిపిఎం పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించే విధంగా పూర్తిస్థాయిలో కృషి చేయాలి అని పార్టీ కార్యకర్తలకు స్పష్టంగా పిలుపునిచ్చారు. అలాగే కేంద్రంలో ఉన్న BJP ప్రభుత్వాన్ని ప్రజావ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నట్టు తీవ్రంగా విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త బడ్జెట్ రైతులకు, ఉపాధి హామీ కూలీలకు, మధ్యతరగతి వర్గ ప్రజలకు ఏ విధమైన ఉపయోగం ఇవ్వనిదని, కేవలం కార్పొరేట్ సంస్థలకు మాత్రమే లాభకరంగా ఉందని అన్నారు. సిపిఎం పార్టీ ప్రజల మద్దతుతో మతతత్వ BJP ప్రభుత్వాన్ని ఓడించాలని పార్టీ నేత విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు సుంకర సుధాకర్, తోట నాగేశ్వర్రావు, తాళ్లపల్లి కృష్ణ, మండల కార్యదర్శి బాణాల శ్రీనివాసరావు మరియు మరికొందరు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. వైరా మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో సిపిఎం పార్టీ పలు ఏర్పాట్లను కొనసాగిస్తూ ప్రజల మద్దతు పొందే ప్రయత్నాలు చేస్తుండటంతో స్థానిక రాజకీయ వాతావరణం మరింత ఉత్సాహంగా మారినట్లు తెలుస్తోంది. Political news, Spoorthi India news, Khammam జిల్లా వైరా నుంచి. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
అనుసరిస్తున్నటువంటి వైఖరిగా కనపడతా ఉంది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి పోయిన సంవత్సరం అరకోటి కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టారు. 50 లక్షల బడ్జెట్ కోట్లతో. ఈ సంవత్సరం 57 లక్షల కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ఎంత దారుణంగా ఉంది అంటే వ్యవసాయ రంగాన్ని చాలా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యానికి గురి చేశారు. పక్షపాతంతో వ్యవసాయ రంగం పట్ల కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్న తీరు ఎట్లా ఉంది అనేది ఈ బడ్జెట్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకవైపు ఏమో దేశంలో నూటికి 56% మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తా ఉన్నారు అని చెప్పి బడ్జెట్కి ఒక రోజు కంటే ముందు ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక సర్వేలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ నొక్కి చెప్పారు. రెండో వైపు బడ్జెట్లో చూస్తే 57 లక్షల కోట్ల రూపాయల్లో ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీ బోను కేటాయింపులు చూస్తే 1,86,000 కోట్ల రూపాయలు కనబడుతూ ఉంది. 56% మంది ఆధారపడి జీవించేటటువంటి వ్యవసాయ రంగం పట్ల, అట్లాగే ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీ పట్ల ఈ ప్రభుత్వం ఎంత పక్షపాతంతో వ్యవహరిస్తుందో అర్థమవుతా ఉంది. రోజు రోజుకి ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఉత్పత్తిలో వ్యవసాయ రంగం యొక్క వాటా కుచించుకొని పోతా ఉంది. వ్యవసాయ రంగం యొక్క ఆర్థిక అభివృద్ధి తగ్గిపోతా ఉంది. అంటే ఈ దేశం పెద్ద ఎత్తున అమెరికా తర్వాత, చైనా తర్వాత, జపాన్ తర్వాత నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనమే రాబోతా ఉన్నాం. జపాన్ని కూడా వెనక్కి కొట్టేసి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కూడా రాబోయే కాలంలో మనం రాబోతా ఉన్నామని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉన్నాం. అంటే 7% ఆర్థికాభివృద్ధి నమోదవుతా ఉంది, 6% ఆర్థికాభివృద్ధి నమోదవుతా ఉంది అని చెప్పేసి లెక్కలు చెప్తా ఉన్నారు. మరి 7% ఆర్థికాభివృద్ధిలో, 6% ఆర్థికాభివృద్ధిలో వ్యవసాయ రంగం వాటా ఎంత అని అంటే పోయిన సంవత్సరం ఏమో 4% ఉంది, 4.4%. ఈ సంవత్సరం వచ్చేపాటికి ఈ సంవత్సరం లాస్ట్ క్వార్టర్లో 3.6%కి వ్యవసాయ రంగం యొక్క వాటా పడిపోయింది, అభివృద్ధి పడిపోయింది. పడిపోయినటువంటి వ్యవసాయ రంగం యొక్క అభివృద్ధిని తిరిగి పునరుద్ధరించాలి, ముందుకు తీసుకుపోవాలి అనేటటువంటి చిత్తశుద్ధి కలిగి ఉండాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం దాన్ని మరింతగా ఎలా పడగొట్టాలి అనేటటువంటి ఆలోచన చేసినట్టుగానే ఈ బడ్జెట్లో కనపడతాం. 1,96,000 కోట్ల రూపాయలు ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీ కేటాయింపులు చేశారు పోయిన సంవత్సరం. కానీ అందులో నుంచి 10,000 కోట్లు తగ్గించేసి రివైజ్డ్ ఎస్టిమేట్ అంటే కేటాయింపులు పోను మళ్ళీ సరిగ్గా ఈ మార్చి వచ్చే లోపల ఎంత ఖర్చు పెడతాము అని అంటే 1,96,000 కోట్ల నుంచి 1,86,000 కోట్లు సవరించిన అంచనాల ప్రకారం ఖర్చు పెట్టే అవకాశం ఉంది అని చెప్పేసి అని ఎకనామిక్ సర్వేలో చెప్పారు. పోయిన సంవత్సరం 1,86,000 కోట్లు ఖర్చు పెడుతున్నాము అని చెప్పి ఈ సంవత్సరం బడ్జెట్లో 1,76,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అంతకుముందు 96,000 కోట్లు కేటాయించి 86,000 కోట్లు, 1,86,000 కోట్లు ఖర్చు చేస్తామని చెప్పి ఈ సంవత్సరం 1,76,000 కోట్లు అంటే 20,000 కోట్ల రూపాయలు చేసి గత సంవత్సరం చేసిన కేటాయింపుల కంటే ఎరువుల సబ్సిడీ మీద తగ్గించారు. ఒకవైపు మనం అందరమేమో యూరియా దొరకడం లేదు, డిఏపి దొరకడం లేదు, ఇతర ఎరువులు దొరకడం లేదు, తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉంది అని చెప్పేసి మనం మొత్తుకుంటా ఉంటే ఈ దేశ వ్యవసాయ రంగాన్ని స్వావలంబన వైపుకి, స్వయం సమృద్ధి వైపుకి నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి కోతల మీద కోతలు, కోతల మీద కోతలు విధించుకుంటూ పోతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సమావేశానికి హాజరైన మీ అందరికీ ముందుగా పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నా. నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మనం ఈ తీసుకునేటటువంటి నిర్ణయాలు ఈ దేశంలో కార్పొరేట్ సంస్థలకి ఇంకా ఇంకా ఎలా వీటితోని ఇది చేయవచ్చు.
ప్రపంచ కార్మికులారా, కష్టజీవులారా, ఏకం కండి, పోరాడండి, పోరాడితే పోయేది లేదని చెప్పేసి ఏదైతే చెప్పారో ఆ మీడియా ఇతర వ్యవహారాల కోసం రాజకీయాలు మాట్లాడాలి అని సేపు మాట్లాడటం జరిగింది. ఎన్నికల పనికి సంబంధించిన వివరాలు మళ్ళీ మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఓకేనా? సపోర్ట్ ఉండండి అట్లా, అంతే సార్.
పట్టుకొని రావాలి.
Okay sir.
కొట్టేది. ఆ వారం తీసుకొని వచ్చాక కొట్టాలి.
చేయబెట్టుకు చేయండి సార్. Okay sir.
చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించడం.
పార్టీ శాఖ ముఖ్యమంత్రి సమావేశం హాజరుపడటం జరిగింది.